ప్రతి సినిమాకు నెలకు ఐదు వందల రూపాయలు జీతం, ఐదు వేల రూపాయల పారితోషికమూ ఇచ్చారు. పాతాళభైరవి పది కేంద్రాలలో వంద రోజులు ఆడింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో విడుదలైన మాయాబజార్లో అతను తీసుకున్న ఏడు వేల ఐదు వందల రూపాయల పారితోషికం అప్పట్లో అత్యధికమని భావిస్తారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఏవీఎం ప్రొడక్షన్స్ వారు నిర్మించి విడుదల చేసిన భూకైలాస్ చిత్రంలో రావణబ్రహ్మ పాత్రకు రామారావు ప్రాణప్రతిష్ఠ చేశారు. పంతొమ్మిది వందల అరవైలో విడుదలైన శ్రీ వెంకటేశ్వర మహాత్మ్యం భారీ విజయం సాధించింది. శ్రీమద్ విరాట పర్వంలో అతను ఐదు పాత్రలు పోషించారు. ఆ విధంగా పంతొమ్మిది వందల యాభైలలో ఎన్టీఆర్ ఎంతో ప్రజాదరణ పొందిన నటుడిగా ఎదిగారు. ఈ వీడియోలో విశేషాలు, పూర్తి వీడియో మరియు పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే క్రింద వీడియో ప్లే సింబల్పై క్లిక్ చేయండి. మా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికీ పేరు పేరునా ధన్యవాదాలు.